Hey guys, welcome to my channel UrstrulyJaanu. So good morning అందరికీ. అండ్ ఆల్సో ఈరోజు దసరా, అందరికీ దసరా శుభాకాంక్షలు. అండ్ నిన్న నా బర్త్డే ఉండే, విష్ చేసిన ప్రతి ఒక్కరికి thank you so much. నేనైతే మంచిగా ఎంజాయ్ చేసిన నా బర్త్డే. సో ఎక్కువ మందికి రెస్పాండ్ అవ్వలేకపోయినా, బట్ ప్రతి ఒక్కళ్ళ విషెస్ నేను ఈరోజు మార్నింగే చూసా. అందరికీ thank you so much. ఈరోజు వీడియోలో నా డే అంటే నా ఫెస్టివల్ ఎట్లా జరగబోతుందని మీతో షేర్ చేసుకుంటా. యాక్చువల్లీ నా బర్త్డే వ్లాగ్ తీద్దాం అనుకున్నా నిన్న, బట్ కుదరలేదు. సో యా, ఈరోజు నా డే మీతో షేర్ చేసుకుంటా. సో డే ఏదైనా మనకి క్లీనింగ్ తప్పదు కాబట్టి ఫస్ట్ ఆఫ్ ఆల్ మొత్తం క్లీన్ చేసేసుకున్నాను. I'm done with my cleaning. నేను చిక్కుడుకాయ కర్రీ చేద్దాం అనుకుంటున్నా. సో యా, సో ఇప్పుడే నా పూజ అయితే ఫినిష్ అయింది. ఇప్పుడు నేను వెళ్ళి నా కొత్త డ్రెస్ వేసుకుంటా. సో నాకైతే అసలు టైమే లేదు నా జీవితానికి రెడీ అవ్వడానికి కూడా. ఆఫీస్కి వెళ్ళి రెడీ అయిపోతాం. Finally I'm here at my office. సీరియస్గా మా ఆఫీస్ ఎంత బాగా డెకరేట్ చేసిందో తెలుసా మీకు. వచ్చినప్పుడు చూపిద్దాం అనుకున్నా, బట్ నాది ఛార్జ్ చాలా తక్కువ ఉంది. కాసేపు ఛార్జింగ్ పెట్టి తర్వాత మా ఆఫీస్ మొత్తం మీకు చూపిస్తే ఎంత బాగా డెకరేట్ చేసిండ్రు. అయినా ఈరోజు ఎందుకు అక్క వర్క్ చేస్తున్నావు అంటారు, బట్ యాక్చువల్లీ నిన్న నా బర్త్డే, సో నేను ఆఫ్ తీసుకున్నా. ఈరోజు వర్క్ చేసుకుంటే ఎప్పుడైనా మళ్ళీ కాంబో ఆఫ్ తీసుకోవచ్చు. ఎవరో ఒకళ్ళు ఉండాలన్నమాట మా ఆఫీస్లో. సో యా, ఒక్కొక్కసారి అట్లా షఫుల్ అయ్యి ఆఫ్ తీసుకుంటూ ఉంటాం. ఈరోజు నేను వర్క్ చేస్తా అని చెప్పిన. సో ఏదో చెప్దాం అనుకున్నా, ఏం చెప్దాం అనుకున్నా, నా డ్రెస్ బాగుందా అని అడుగుదాం అనుకున్నా, చూపిస్తా.
తర్వాత ఫొటోస్ కూడా దిగుతా, అప్పుడు ఫుల్ అవుట్ఫిట్ చూడండి. సో నేను ఇది మింత్రాలో పర్చేస్ చేసా. సైజు మీడియం పెట్టినట్టున్నా, కానీ నాకు చాలా లూజ్ వచ్చింది. మళ్ళీ నేను దీన్ని ఆల్టరేషన్ చేయించా. దీని ప్రైస్ వచ్చేసి నాకు 2100 చేంజ్ ఎంతో పడింది. బట్ నేను మా ఫ్రెండ్ చూసినప్పుడు ఏమనుకున్నాం, ఆ ప్రైస్కి కొంచెం ఈ క్లాత్ కొంచెం నార్మల్ ఏమైనా ఉందేమో, అంటే కలర్ కూడా కొంచెం నార్మల్గా ఇట్లా కనిపించినట్టు, అంటే ఫోటోలో ఉన్నట్టుకి కొంచెంకి డిఫరెన్స్ ఉంది. సో ఫోటోలో ఉన్న పిక్కి రియాలిటీకి కొంచెం డిఫరెన్స్ ఉండేసరికి మేము బాగా అనుకున్నాం. బట్ స్టిల్ వేసుకున్న తర్వాత అయితే చాలా బాగుంది. సో యా, వర్త్ it, తీసుకోవచ్చు. ఇంకోటి ఏంటంటే నేను జ్యువెలరీ ఏం సెట్ చేసుకోలేదు గైస్, ఎందుకంటే నా బర్త్డే హడావిడిలో పడి ఫెస్టివల్కి నేను ఏమీ సెట్ చేసుకోలేదు. ఇది నాకు ఈ డ్రెస్ అయితే నేను ఫెస్టివల్ కోసం ఉంచుకున్నా. అండ్ నా బర్త్డే అవుట్ఫిట్స్ కూడా మీకు పిక్స్ షేర్ చేస్తా. సో యా, దీనికి నేను పాత ఇయర్ రింగ్స్ అండ్ ఇది కూడా పాతదే, ఏదో అట్లా సెట్ చేసిన మేనేజ్ చేసిన. ఓకే, బాగుంది. యా, లింక్ నేను కింద మెన్షన్ చేస్తా, ఒకసారి నచ్చితే మీరు కూడా ట్రై చేయొచ్చు. మీకు ఒక విషయం చెప్పనా, ఈ టీ కోసమైనా ఆఫీస్కి రావచ్చు. అందరూ ఎవరింట్లో వాళ్ళు మంచిగా ఎంజాయ్ చేస్తూ ఉంటారు. నేను మాత్రం ఆఫీస్లో ఫొటోస్ దిగుదాం అనుకుంటున్నా గైస్, ఏమంటారు మీరు? ఏమనలేరు ఏమో అనుకున్నా, కానీ కాలు చాలా, నేను ఇంకా బ్యాండేజ్ చేసిన కదా, చాలా పెయిన్గా ఉంది. నేను కింద కూడా పెట్టలేకపోతున్నా, అప్పటి నుంచి కుంటుతున్నా. మీకు చూపిస్తా, ఇప్పుడే బ్యాండేజ్ తీసా. షిట్. చాలా లోపలికి దిగిపోయింది. నాకు భయం వేస్తుంది ఇట్లాంటివన్నీ ఇన్ఫెక్షన్స్ అయితే హాస్పిటల్కి వెళ్ళాలి కంపల్సరీ, ఏదో ఒక ప్రాబ్లం ఉంటుంది అని. మా ఆఫీస్లో డెకరేషన్ చూపిస్తా అన్నా కదా, సి.
సో ఇప్పుడు టైం వచ్చేసి ఆల్మోస్ట్ 12 అవుతుంది. లిటరలీ నాకు కొంచెం నిద్ర కూడా వస్తుంది, ఆకలేస్తుంది. ఆకలేస్తుంది కాబట్టి పనిలో పని ఒకటి చెప్దాం అనుకుంటున్నా. నేను ఈ నా బర్త్డే నుంచి డైట్ చేద్దాం అనుకుంటున్నా. నేను ఎప్పుడు అట్లా అనుకోను, నార్మల్గా ఉన్న ఫుడ్ ఉన్నట్టు తింటా. అట్లా తినే కొంచెం లావైన ఈ మధ్య ఎక్కువ జంక్ ఫుడ్ బయట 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 షవర్మాలు, నాన్ వెజ్ నాన్ వెజ్ non veg. నిజంగా చెప్తాను, నా ప్లేస్లో ఇంకో వాళ్ళు ఉంటే ఇంకా లావ్ అయిపోతారు. బట్ నా బాడీ కొంచెం నాకు కోఆపరేట్ చేస్తుంది అనమాట. సో యా, అయినా కూడా నేను డైట్ చేద్దామని ఫిక్స్ అయినా గైస్. ఈ ఒక్క రోజుకి వదిలేయండి, రేపటి నుంచి ఖచ్చితంగా చేస్తా, మీ ముందే చేస్తా. 15 డేస్ ఛాలెంజ్ అనుకుంటున్నా, డైలీ హెల్తీ ఫుడ్. నేను అయితే నేనన్నా చేసుకోవాలి, ఒకవేళ బయట తీసుకుని ఓన్లీ ఫ్రూట్స్ అండ్ వెజిటబుల్స్ అట్లా తీసుకొని తిందాం అనుకుంటున్నా. మీరు ఏమంటారో కింద కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి, ఎక్కువసేపు మాట్లాడను. ఒకవేళ ఓకే అయితే మీ ముందు చేస్తా, లేదంటే మీ వెనక చేస్తా. ఈ గ్యాప్లో ఆర్డర్ వచ్చేసింది. క్యూట్ ఉన్నాయి కదా డబ్బాలు. ఏం లేదు, స్వీట్ బాక్స్లో పెట్టినా గైస్ కొన్ని. మా మేనేజర్స్ కాదు, మేనేజర్స్ కాకుండా హౌస్ కీపింగ్ స్టాఫ్ ఉంటారు. ఏ టైంలో ఏం అడిగినా విసుక్కోకుండా మా కోసం చేసి పెడుతూ ఉంటారు. సో వాళ్ళకి పండగ రోజు స్పెషల్గా స్వీట్లు ఇద్దాం అనుకున్నా, ఇవ్వాలనిపించింది. సో ఇది నా లంచ్ టైము. మా ఆఫీస్లో నా కోసం ఆల్ మిక్స్డ్ వెజిటేబుల్స్తో మ్యాగీ చేసి ఇచ్చారు. టేస్ట్ అయితే బాగుంది, నిజంగా చాలా బాగా చేస్తారు మా ఆఫీస్లో మ్యాగీ. మామూలుగా ఎక్కువ తినను, మామూలుగా చేస్తే తింటా. లిటరల్లీ చెప్తున్నా, లైఫ్లో ఏం చేసినా చేయకపోయినా వాటర్ అయితే ఎక్కువ తాగండి. నేనైతే చాలా అంటే చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేసిన వాటర్ వల్ల. అంటే వాటర్ ఎక్కువ తాగను నేను. సో కిడ్నీలో స్టోన్స్ వచ్చి అమ్మో నరకం స్పెల్లింగ్ రాపించినాయి నాతో ఒక సర్టన్ టైంలో. So yeah, stay hydrated. ఇప్పుడే ఇంటికి వచ్చా నేను. ఇప్పుడు ఫ్రెష్ అప్ అయ్యి ఒక ప్లేస్కి అయితే వెళ్ళాలి. ఎక్కడికి ఏంటనేది చూస్తూ ఉండండి జాను ఛానల్లో.
మూవీ అయిపోయింది, ఇప్పుడే వచ్చా. ఇంకా కొంచెం డ్రెస్ చేంజ్ చేసుకొని బజ్జోవాలి. మళ్ళీ రేపు యాజ్ యూజువల్ నా డే. ఇప్పుడు ఈరోజు అంటే కొంచెం ఫ్రీగా ఉన్న ఆఫీస్లో ఫెస్టివల్ కాబట్టి, రేపటి నుంచి అయితే మళ్ళీ వ్లాగింగ్ ఇదంతా కొంచెం టైం పడుతుంది. యా, సినిమా అయితే బాగుంది గైస్, మీరు కూడా చూడండి. ఇంకేం చెప్పాలి, ఈరోజు నా డే ఇట్లా పీస్ఫుల్గా హ్యాపీగా ఇట్లా జరిగిపోయింది. ఈ వ్లాగ్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.